Welcome to our channel. సూర్య మంగళయతి ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. సూర్యుడు కుజుడు కలయిక వలన కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు కుజుడు కలయిక కారణంగా కొన్ని రాశుల వారు వాళ్ళ రాబోయే కాలంలో లాభాలను చూడబోతూ ఉన్నారు. ఆర్థిక అంశాలే కాకుండా గౌరవం, తండ్రి, ఆరోగ్యం, ప్రభుత్వ ఉద్యోగాలు, ఆత్మవిశ్వాసం వంటి అంశాలకు సూర్యుడు కారకుడు కాబోతూ ఉన్నాడు. పరాక్రమం, శౌర్యానికి కారకుడు. ఈ రెండు గ్రహాల యొక్క ముఖ లాభము చూడబోతూ ఉన్నారు. సూర్యుడు కుజుడు యొక్క యుతి ద్వారా ఈ రాశుల వారి యొక్క జీవితం మారబోతుంది. అవేంటో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి ధనుసు రాశి వారు. సూర్యుడు కుజుడు కలయిక మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ధైర్యం పెరుగుతుంది. అనేక రకాలైనటువంటి అనుభవాలను ఎదుర్కోబోతూ ఉన్నారు. భూమి కొనుగోలు చేసే అవకాశం ఉంది. తులారాశి వారు. ఈ రాశి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఆస్తిపరంగా చాలా అదృష్టాన్ని పొందుతారు. విదేశాల్లో వ్యాపారం చేసే వారి సమయంలో భారీ లాభాలు పొందుతారు. అన్నదమ్ములతో ఎక్కడికైనా వెళ్ళవచ్చు. సూర్యదేవ మీ సంపదల ఆదాయాన్ని పెంచబోతూ ఉన్నాడు. మీనరాశి వారు. ఈ రాశుల వారికి ఈ సమయంలో పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విశేషమైనటువంటి ఫలితాలను పొందబోతున్నారని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. డబ్బు బాగా సంపాదిస్తారు. వ్యాపారంలో కూడా కొత్త కొత్త ఆర్డర్లు వస్తాయి. జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు.